ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి కేసు సద్దుమణుగుతోందా లేకపోతే కాలగర్భంలో మరొక కేసు కలిసిపోయినట్టు కలిసిపోతోందా అని ఇప్పటి వరకు ఎంతో మంది ఆందోళన చెందారు. కానీ ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి ఇప్పుడు సిబిఐ చేతుల్లో ఉంది. దీని వెనకాల ఎంతో మంది పెద్ద పెద్ద తలకాయలు ఉన్నారు. సిబిఐ వాళ్ళకి కూడా ఎన్నో వైపుల నుంచి ఒత్తిడి చాలా ఎక్కువగా ఉంటుంది. అయినప్పటికీ కూడా వాళ్ళు సుప్రీంకోర్టు అండదండలతో ఈ కేసును ముందుకు నడిపిస్తున్నారు. అయితే ఇక్కడ సాధారణంగా సిబిఐ చేతుల్లోకి కేసు వెళ్ళింది అంటేనే చాలా క్లిష్టమైన కష్టమైన పరిస్థితుల్లోనే వెళ్తుంది. అలాంటి పరిస్థితుల కన్నా నీచమైన పరిస్థితుల్లోకి ఈ కేసు సిబిఐ వాళ్ళకి వెళ్ళింది. అంటే సాక్ష్యాలు, ఆధారాలు, కనీసం ఆ మృతదేహం కూడా లేని పరిస్థితుల్లో ఈ ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రికి సంబంధించిన కేసు వాళ్ళ చేతుల్లోకి వెళ్ళింది. అయితే ఇక్కడ సందీప్ ఘోష్కి సంబంధించి మరొక కీలకమైన ఆధారం బయటపడినట్టు జాతీయ మీడియా కథనాల ద్వారా ఒక వార్త తెలిసింది. అదేంటి అంటే సందీప్ ఘోష్కి ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఐదు సిమ్ ఫోన్ సిమ్ కార్డ్స్ ఉన్న ఫోన్లు ఉన్నాయి. అయితే వాటన్నిటినీ కూడా ఈ ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రికి సంబంధించిన చీకటి కోణపు వ్యాపారాల్ని నడిపించడం కోసమే వాడుతూ ఉంటాడట. అయితే ఒకరోజు ఏమైందంటే ఈ అమ్మాయి ఆ ఫోన్లో కొంత డేటాని చూడటం జరిగిందట. అప్పటి నుంచి ఈ ఈ సందీప్ ఘోష్ ఎక్కువగా ఆ అమ్మాయి మీద పగ పెట్టుకున్నాడు అన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి. అయితే ఆ అమ్మాయి సందీప్ ఘోష్ని బెదిరించడం కానీ, ఎక్కువగా పొగరుగా సమాధానం చెప్పటం కానీ, ఎక్కడా కూడా ఆ విషయం నాకు తెలుసు అని చెప్పడం కానీ చేయలేదు. కానీ సందీప్ ఘోష్ మాత్రం ఎక్కడ ఆ అమ్మాయి నిజం బయట పెట్టేస్తుందో అని చాలా అంటే చాలా ఎక్కువగానే ఆ అమ్మాయిని హింసించాడు. ముప్పై ఆరు గంటల పాటు ఆ అమ్మాయికి వర్క్ ప్రెషర్ ఇచ్చేశాడు. దాంతో ఆ అమ్మాయి ఒక పక్కన పరీక్షలకు చదువుకోలేక, మరొక వైపు ఉద్యోగం చేయలేక, పని భారం మోయలేక నలిగిపోతూ ఉండేది. ఇంతకీ ఆ సందీప్ ఘోష్ ఫోన్లో ఏముంది అంటే దానిలో అక్కడ శవాలతోనే శృంగారం చేస్తున్నట్టుగా వీడియోలు బయటపడ్డాయి. అయితే అవి ఒకటి కాదు ఫ్రెండ్స్, వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలోనే ఆ వీడియోలు తీసి దాని వెనకాల పూర్తిగా బ్యాక్గ్రౌండ్లు మార్చేస్తున్నారు. అంతేకాకుండా ఎక్కడ అనుమానం రాకుండా దాన్ని సైలెంట్గా విదేశాలకు సరఫరా చేసేస్తున్నారు. అయితే వీటికి సంబంధించి ఆ శవాలకు సంబంధించిన కొంతమంది ఆ అంటే వాళ్ళ మనుషులు ఉంటారు కదా ఆ మృతదేహాలకు సంబంధించి, ఆ వాళ్ళు వచ్చి ఏదో అడుగుతుంటే మాకు సంబంధించింది కాదు అంటూ మాట దాటేస్తున్నారు. దాదాపుగా వందకు పైగా కొంతమంది బాధితులు మా మృతదేహం మాకు రాలేదని, అసలు మేము అడుగుతున్నా కూడా మాకు పట్టించుకోవటం లేదని పక్కదారి పట్టించేస్తున్నారని వాపోయారు. మెడికల్ ఆసుపత్రి కాబట్టి, గవర్నమెంట్ హాస్పిటల్ కాబట్టి అక్కడికి వచ్చేవాళ్ళు బీదవాళ్ళు, కటిక దరిద్రం అనుభవిస్తున్నారు వాళ్ళు కాబట్టి ఇంకా కోర్టులు, కేసులు, పోలీసులు అంటూ తిరగకుండా మాకింతే రాసపెట్టి ఉంది అంటూ ఆ ఒక్క కేసుని పూర్తిగా వదిలేసేవాళ్ళు. కానీ అలాంటి మృతదేహాలతో ఈ పాపిష్టి మొహాలు కొన్ని కోట్ల రూపాయలు, లక్ష రూపాయలతో వ్యాపారాలు చేస్తున్నారు. అయితే అవయవాల దానం కొంతమంది అయితే, శృంగారపు నీలి చిత్రాలు కొంతమంది అమ్ముకోవటము, ఇలాగా ఒక మృతదేహంతోనే వీళ్ళు ఎంతో వ్యాపారం చేస్తున్నారు. ఆ చీకటి కోణాలకు సంబంధించిన అన్ని వివరాలు కూడా ఆ రెండో ఫోన్లో బయటపడ్డాయి. కానీ దానిలో ఎక్కడా కూడా ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి అని లేదు. మరి ఈ వీడియోలు తన దగ్గరికి ఎలా వచ్చాయి, ఎవరు పంపిస్తే వచ్చాయి, అవి మళ్ళీ తిరిగి ఎవరికి పంపిస్తున్నాడనే కాల్ డేటా హిస్టరీ అంతా కూడా సిబిఐ వాళ్ళు బయటకు తీస్తున్నారు.